ఓం నమో మహానందీశ్వరాయ నమః. భక్తాదులకు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ సంవత్సరము ఉగాది పర్వదినం సందర్భంగా వేలాదిగా కర్ణాటక భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాము. వచ్చిన భక్తులకు పార్కింగ్ సౌకర్యము కల్పించడము, వారికి మంచినీటి వసతి కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా తొమ్మిదవ తారీఖు అంటే ఉగాది పర్వదినం రోజున సాయంకాలము అభిషేక మండపంలో పంచాంగ శ్రవణం ఉంటుంది. కావున తెలుగు ప్రజలందరూ ఈ పంచాంగ శ్రవణానికి హాజరు కావాల్సిందిగా తెలియజేస్తున్నాను. తొమ్మిదవ తారీఖు ఉగాది పర్వదినం రాత్రి అంతయు కర్ణాటక నుంచి రాష్ట్రం నుంచి వచ్చే భక్తులకు నిరంతరము దర్శనం ఏర్పాటు చేస్తున్నాము. వచ్చిన భక్తులకు పండ్ల రసాలు, మజ్జిగ వితరణము చేయడం జరుగుతుంది. క్యూ లైన్లో ఉన్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా వాలంటీర్ సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పుణ్యస్నానం చేయడంలో కానీ వారికి ఇక్కడ చలువ పందిళ్ళు ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఎండలు ఎక్కువగా ఉన్నందువల్ల కార్పెట్లు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. పదవ తారీఖు ఉదయము గ్రామోత్సవము నంది వాహనం మీద స్వామివారిని అమ్మవారిని నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ గ్రామోత్సవానికి మహానంది ప్రజలు, అదేవిధంగా తెలుగు ప్రజలు, కర్ణాటక ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో హాజరవుతారని అంచనా వేస్తున్నాము. ఈ ఉగాది సంవత్సరం సందర్భంగా స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని వారి కృపకు పాత్రలు అవుతారని తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా పోలీస్ వారి సహాయ సహకారాలతో చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏర్పాట్లు చేస్తున్నాము. కావున భక్తులు వేలాదిగా తరలి రావాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో రేపు నూతన క్రోధినామ సంవత్సర ఉగాది మహాపర్వదినం సందర్భంగా లోక కళ్యాణార్థమై శ్రీ కామేశ్వరి మహానందీశ్వర స్వామి వార్లకు ప్రత్యేక అభిషేకములు, అర్చనలు, అట్లాగే తిరుమంజన సేవ మొదలగు విశేషమైనటువంటి పూజాధికాలన్నీ నిర్వహించబడుతుంది. అనంతరం నింబ కుసుమ భక్షణం అనేటువంటి ఉగాది పచ్చడిని స్వామి అమ్మవారికి నివేదన చేసి భక్తులందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలకు మహానంది క్షేత్రం లోపల రెండు కోనేర్ల వద్ద ఉన్నటువంటి అభిషేక మండపంలో పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే పంచాంగమును శ్రీ స్వామి అమ్మవార్ల సన్నిధిలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఈ యొక్క క్రోధినామ సంవత్సరపు పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా ఈ యొక్క క్షేత్రానికి తరలివచ్చి జరిగేటువంటి ఈ యొక్క ఉగాది పర్వదిన సందర్భమైనటువంటి వైదిక క్రతువులన్నింటినీ కూడా చూసి స్వామి అమ్మవార్ల అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాల నిర్వహణకు ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రత్యేకంగా భక్తులు పాను పాల్గొనుటకు వీలుగా అన్ని రకములైనటువంటి ఏర్పాట్లు చేసి ఉన్నందున భక్తులు విరివిగా మహానంది క్షేత్రానికి వచ్చి ఉగాది పర్వదినాన్ని, ఉగాది సంబరాన్ని స్వామి సమక్షంలో నిర్వహించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఓం నమో మహానందీశ్వరాయ.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.